Welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చేయించబోతున్న రెసిపీ ఈ సండే స్పెషల్ చికెన్ ఫ్రై అండి. చికెన్ అంటే ఇష్టం లేని వారు ఎవరు ఉంటారు చెప్పండి. ఎప్పుడు కర్రీలే కాకుండా ఇలాగా ఫ్రైలు నా పద్ధతిలో సింపుల్గా చేసుకోనండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక కడాయి తీసుకోనండి. ఒక కప్పు ఆయిల్ వేస్తున్నాను. ఇలాగా హాఫ్ కేజీ చికెన్ చిన్నగా కట్ చేసి పెట్టుకోనండి. ఇందులో పసుపు యాడ్ చేయండి ఫ్రెండ్స్. పసుపు యాడ్ చేసి తగినంత ఉప్పు వేసి మూత పెట్టి మగ్గించుకోనండి. ఇలా 5 సెకండ్స్ మగ్గించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి యాడ్ చేయండి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకోనండి. బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా నా పద్ధతిలో కానీ ఒకసారి ట్రై చేయండి. ఇలా వేయించుకున్న తర్వాత నేను హాఫ్ కప్ అంతా పెరుగు వేయండి. అస్సలు ఎక్కువ ఏది వేయకండి, హాఫ్ కప్పే చాలు. హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాం కదా, అందుకు ఇలా హాఫ్ కప్ పెరుగు వేసుకొని బాగా తిప్పుకుంటున్నానండి. ఇలా తిప్పుకున్న వెంటనే ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. అలాగే గరం మసాలా ఒక టేబుల్ స్పూన్, కారం పొడి ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుంటున్నాను. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోనండి ఫ్రెండ్స్, ఎందుకంటే ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసేసుకొని దింపేసుకోండి. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా 20 మినిట్స్లో రెడీ అయిపోయిందండి. ఎమ్మి ఎమ్మి టేస్టీ అయిన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. నా పద్ధతిలో ఇలా చేయండి. నేను ఈరోజు బగారా రైస్, అలాగే చికెన్ పులుసు, అలాగే చికెన్ ఫ్రై చేశానండి. దీని కాంబినేషను మా పిల్లలకైతే నచ్చేసింది. మరి మీరు ట్రై చేస్తారా? నా పద్ధతిలో ఇలాగ సింపుల్గా వీక్లీ వన్స్ కాబట్టి వీక్లీ 2 టైమ్స్ అయినా ఇలా ఒకసారి ఇలా తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్, నచ్చుతుంది అందరికైనా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోనండి ఫ్రెండ్స్, మీకు బగారా రైస్ లింకు అలాగే చికెన్ పులుసు లింక్ ఒకవేళ మీరు కావాలి చేయాలంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను. తప్పక ఈ విధానంలో మీకు నచ్చినట్లుగా ట్రై చేసుకోనండి. చాలా సింపుల్గా ట్రై చేయండి ఫ్రెండ్స్.